పొలాలున్నా దేవుడు ఒక దినం వస్తుంది, ఆ దినం మరణం అనేది సంభవిస్తుందని, ఆ దినము తీర్పు దినమని, ప్రతి ఒక్కరూ కులానికి మతానికి భేదం లేకుండా ప్రతి ఒక్కరూ ఆ తీర్పులో నిలవబడాల్సే దినం అది. ఆ ఉగ్రత దినము నుండి తప్పించబడ్డానికి, ఆ తీర్పు దినం నుండి తప్పించబడ్డానికి అందరము పాపము చేసి ఉన్నామని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తుంది. ప్రియులారా, ఎవ్వడు నీతిమంతుడు లేడని, మనము చేసే ప్రతి పుణ్యకార్యము, అది గోదానమైన, వస్త్రదానమైన, భూదానమైన, నేత్రదానమైన, అన్నదానమైన, ఏ దానమైనా సరే, మనము చేయుచున్న ఏ నీతి కార్యము మనుష్యుని నీతివంతుడుగా చేయదని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తున్నది. కనుక క్రియలను బట్టి మానవుడు నీతివంతుడుగా తీర్చబడుట లేదు. కనుకనే అందరము పాపము చేసి దేవుని యొక్క ఉగ్రతకు పాలై ఉంటున్నాము. ఈ ఉగ్రత నుండి తప్పించబడ్డానికే దేవాతి దేవుడు మానవ శరీరధారి అయి భూమి మీదికి జన్మించారు. ఆయన ఎవరో కాదు, ప్రభు అయిన యేసు క్రీస్తు. ప్రభు అయిన యేసు క్రీస్తు మన యొక్క శిక్ష విధినంతటిని తప్పించడానికి సిలువలో మరణించి ఆ పాప శిక్షను భరించాడు. కనుక ప్రజలారా, దేవుని రాజ్య వారసులారా, మీకందరికీ ఇదే శుభదినము. లోకము ఎప్పుడు గతించిపోవునో, మన జీవితము ఎప్పుడు ముగిసిపోవునో మనకు తెలియని దుర్దినాల్లో మనం ఉంటున్నాము. ఎక్కడ చూసినా యుద్ధాలు, ఎక్కడ చూసినా కరువులు, ఎక్కడ చూసినా అవినీతి, ఎక్కడ చూసినా పాపము భూమిని ఏలుతా ఉంది, విస్తరిస్తా ఉంది. ఇంతవరకే మన జీవితము శాశ్వతం అనుకుంటే అది మన భ్రమ, అది మన బుద్ధిహీనత. మానవును చనిపోయిన తర్వాత నిత్యత్వంలో ప్రవేశిస్తామని, ఆ నిత్య జీవితంలో నువ్వు ప్రవేశించక మునుపే నీవు పాప క్షమాపణ పొందాలని దేవాతి దేవుడే మానవుణ్ణి ప్రేమించి, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఆయన ప్రేమించడం మాత్రమే కాదు, కానీ తన అద్వితీయ కుమారుడైన యేసుని పాప పరిహారార్థ బలిగా నియమించాడు. ప్రజలారా, ఈ ఉచితమైన దేవుని యొక్క రక్షణ నిర్లక్ష్యము చేయొద్దు. ఈ రక్షణని తృణీకరించొద్దు. ఈ గొప్ప పాప క్షమాపణని మనము విడిచిపెట్టద్దు. కనుకనే ఈ యొక్క సువార్త మీ కొరకు అందించబడుతుంది. ప్రజలారా, ఇదే రక్షణ దినము ప్రజలారా, ఇదే శుభదినము, త్వరపడి రండి. ప్రభు అయిన యేసుని మీ రక్షకునిగా అంగీకరించినట్లయితే ఈ యొక్క జీవితము శాశ్వతమైన జీవితంలో నువ్వు ప్రవేశిస్తావు, నిత్యత్వంలోనికి నువ్వు నియమించబడతావు. ఈ లోకంలో నీకు కష్టాలు, కన్నీళ్లు, బాధలు, వేదనలు, దుఃఖాలు, రోగాలు ఇవన్నీ నీకున్నట్లయితే ప్రభు అయిన యేసు యొద్దకు రా, నీకు నెమ్మది అనుగ్రహిస్తాడు. ప్రయాసపడి భారము మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని అనుగ్రహిస్తాను అని ప్రభు అయిన యేసు సెలవిచ్చుచున్నాడు. ప్రజలారా, ఈ యొక్క వచనాలు మీకు దీవించబడునుగాక. యేసు నామంలో ఈ వాక్కు ఫలభరితముగా.